తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరు గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన తెలుగుదేశం, జనసేన నాయకులు మరియు పింఛనుదారులు. ఇక రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం తర్వాత సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, అదేవిధంగా పింఛనుదారులకు ఒక్కొక్కరికి 7,000 రూపాయల చొప్పున ఇవ్వడంతో పండుగ వాతావరణం నెలకొందని తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో దుద్దుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు కంటిపూడి సుబ్బారావు, గ్రామ ఉప సర్పంచ్ కె రవికుమార్, జనసేన నాయకుడు సాంబా శ్రీనివాసరావు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దుద్దుకూరు గ్రామంలో మరి ఆ రోజు ఎన్నికలకు ముందు కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని తప్పకుండా నెరవేర్చే విధంగా వారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా ముఖ్యమంత్రి వర్యులు ఒక 5 ఫైల్స్ మీద సంతకాలు చేశారండి. వారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మొదటి సంతకం 4,000 రూపాయలు, 1,000 రూపాయలు పెన్షన్ పెంచి 4,000 రూపాయలు ఇస్తానని ఏదైతే చెప్పారో హామీని, ఆ హామీని ఈరోజు జూలై 1 తారీఖు నెరవేరుస్తూ ప్రతి పల్లెల్లో కూడా పండగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆ పెన్షన్దారులంతా కలిసి ఈరోజు ఈ యొక్క హామీలని నెరవేర్చినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆ యొక్క పెన్షన్దారులు కృతజ్ఞత తెలుపుకుంటూ ఈరోజు దుద్దుకూరు గ్రామంలో పాలాభిషేకం అలాగే కేక్ కటింగ్ వంటివి ఏర్పాటు చేశారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దుద్దుకూరు గ్రామం కొత్తపేటలో మరి పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కంటిపూడి సుబ్బారావు గారు, అలాగే దుద్దుకూరు గ్రామ ఉప సర్పంచ్ కొనుకులూరు రవికుమార్ గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు సంబా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి ప్రతి ఒక్కరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి 5 ఫైల్స్ మీద అయితే సంతకాలు చేశారు. వారు హామీలు ఇచ్చినట్టుగా మొట్టమొదటిది 4,000 రూపాయల పెన్షను, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడవది మెగా డిఎస్సి. ఆ డిఎస్సి నోటిఫికేషన్ కూడా నిరుద్యోగులకి అదొక వరం కింద చెప్పుకోవచ్చు. అది కూడా.